Hello all, welcome to Smart Wallet YouTube channel. Akshaya తృతీయకి మనలో చాలామంది gold coin అయినా కొనుక్కోవాలి అని చూస్తుంటారు కదా అండి. అది ఈ వీడియోలో ఎట్లా కొనుక్కోవచ్చో మనం ఈజీగా అండ్ సింపుల్గా మీకు చూపిస్తాను. నేను చాలా రోజుల నుంచి కొన్ని gold కాయిన్స్ అయితే అక్యుములేట్ చేస్తున్నానండి. కొన్ని ట్వంటీ టూ క్యారెట్స్, కొన్ని twenty four carats. Twenty four carats almost Malabar ఉన్నాయి. ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి నేను ఆల్మోస్ట్ జిఆర్టీలోనే కొన్నానండి. అలాగే కొన్ని అక్షయ తృతీయకి కొన్నవి కూడా ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ అక్షయ తృతీయకి నేను two grams of gold coin కొన్నానండి మలబార్ నుంచి. ఈ ఇయర్ కూడా టూ గ్రామ్స్ కొనాలని ప్లాన్ చేసుకుంటున్నాను. అయితే నేను మీకు ఇక్కడ వన్ గ్రామ్కి ఎంత, ట్వంటీ టూ క్యారెట్స్ అయితే ఎంత పడుతుంది, వన్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఎంత పడుతుందో చెప్తానండి. మనం ఎంత కొనుక్కోవాలనుకుంటున్నాం అనేది ముందుగానే మనకు ఒక ప్లానింగ్ ఉండాలండి. సో దాన్ని బట్టి మాత్రమే మనం మనీని సేవ్ చేసుకోగలుగుతాము. నేను ఈ వీడియో జనవరి ఎయిత్న రికార్డ్ చేస్తున్నానండి. ఆ టైంకి ట్వంటీ టూ క్యారెట్స్ gold అయితే సెవెన్ థౌజండ్ టూ సిక్స్టీ ఉంది. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ gold అయితే seven thousand nine twenty six rupees ఉందండి. ఏప్రిల్ థర్టీయత్న అక్షయ తృతీయ కాబట్టి ఆ టైం కల్లా కొంచెం gold రేట్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ట్వంటీ టూ క్యారెట్స్ అయితే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా, వేరస్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్గా నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసినట్టయితే seven thousand five hundred divided by one nought eight. So each day మనం సెవెంటీ రూపీస్ వరకు, నేను రౌండ్ రౌండ్ ఆఫ్ చేసేసానండి, సెవెంటీ రూపీస్ వరకు సేవ్ చేయాల్సి వస్తుంది twenty two carats gold coin కొనాలి అనుకుంటే. Whereas twenty four carats gold coin మీరు కొనాలి అనుకుంటే seventy six point eight five రూ ఎయిట్ ఫైవ్ పైసే అవుతుంది, which is around seventy seven rupees అనమాట. సో మీరు సెవెంటీ సెవెన్ని కాస్త ఎయిటీ రూపీస్గా రౌండ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అది పర్ డేకి మీరు సేవ్ చేయాల్సిన అమౌంట్ అనమాట.
అదే పర్ వీక్కి అయితే seventy into seven which is around four ninety rupees వస్తుంది అనమాట. So weekly five hundred rupees save చేస్తే సరిపోతుంది ట్వంటీ టూ క్యారెట్స్కి అయితే. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి అయితే ఫైవ్ సిక్స్టీ రూపీస్ వరకు సేవ్ చేయాల్సి వస్తుందండి వీక్లీ. మంత్లీ చూసామంటే టూ థౌజండ్ రూపీస్ సేవ్ చేయాల్సి వస్తుంది ట్వంటీ టూ క్యారెట్స్కి.
ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి అయితే two thousand two hundred and fifty rupees save చేయాల్సి వస్తుంది మంత్లీ. అట్లా మనం మంత్లీ సేవ్ చేసుకోవచ్చు అండి. సో అది మన చాయిస్ అనమాట, డైలీ సేవ్ చేసుకోవాలా, వీక్లీ ఆర్ మంత్లీ అనేది. అలా సేవ్ చేసుకున్న అమౌంట్తో మనం అక్షయ తృతీయ రోజు ఏప్రిల్ థర్టీయత్న ఈజీగా ఒక gold coin అయితే కొనుక్కోవచ్చండి. gold కాయినే కాదు, అదేవిధంగా gold కాసు కావాలన్నా, లేదా మీకు టూ గ్రామ్స్ gold coin కావాలన్నా, ఫోర్ గ్రామ్స్ gold coin కావాలన్నా మనం దానికి తగ్గ అమౌంట్ ముందే ఎంత అవుతుందో చూసుకొని ఉరామరిక్క దానిని మనం వీక్లీ అయితే ఎంత సేవ్ చేస్తే సరిపోతుంది, మంత్లీ ఎంత సేవ్ చేస్తే సరిపోతుందో చూసుకున్నామంటే అట్లా మనం సింపుల్గా ఈజీగా మనం కొనుక్కోవచ్చండి.
ఇలా అకేషన్ అకేషన్కి మనం కొనుక్కోవడం వల్ల, లైక్ బర్త్డే అవ్వచ్చు, యానివర్సరీస్ అవ్వచ్చు, లేదా కిడ్స్ బర్త్డేస్ అవ్వచ్చు, అట్లా మనం ట్వంటీ టూ క్యారెట్స్ కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కానీ మన దగ్గర ఉన్న అమౌంట్తో gold coins కొనుక్కొని పెట్టుకోవడం వల్ల మనకు చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఇలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నుంచి స్టార్ట్ చేశానండి gold కాయిన్స్ని కొనుక్కోవటం. కొన్ని ట్వంటీ టూ క్యారెట్స్ కొనున్నాను, కొన్ని ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా నేను నా దగ్గర ఎన్ని gold coins అనేటివి ఉన్నాయి, వాటిల్లో నాకు ఎంత ప్రాఫిట్ వచ్చింది, అంటే ట్వంటీ టూ క్యారెట్స్లో ఎంత ప్రాఫిట్ వచ్చింది, ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో అయితే ఎంత ప్రాఫిట్ వచ్చింది, అలా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే నేను నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ట్వంటీ టూ క్యారెట్స్లో ఎంత ప్రాఫిట్ వచ్చింది, ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఎంత ప్రాఫిట్ వచ్చింది, అండ్ నా దగ్గర టోటల్గా ఎన్ని గ్రామ్స్ ఆఫ్ gold coins అనేటివి ఉన్నాయి, వాటితో నా ప్లాన్ ఏంటి అనేది మీకు నా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. సో మీకు కానీ నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే ఖచ్చితంగా నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ హెల్ప్ చేయండి అండి. సో మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది. I hope you like this video. Thank you for watching అండి. Bye bye.